హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బ్యాటరీ స్ప్రేయర్కి regulator మార్చుకోవడం ఎలా అనేది చూద్దాం. ఫస్ట్ అయితే ఈ regulator పనిచేయట్లేదని మనకు ఎట్లా తెలుస్తుందనంటే, దీనిని మనం regulator ఎప్పుడైతే ఆన్ చేస్తామో, అంటే మనం ఇప్పుడు ఈ ఫ్యాన్ స్పీడ్ పెట్టినట్లు ఎప్పుడైతే తిప్పుతామో అప్పుడు మనకు ఇక్కడ ఎటువంటి రెస్పాన్స్ లేదు అని అంటే ఇది regulator పోయి ఉంటుంది, పని చేయట్లేదని అర్థం. ఇంకొకటి, మనం ఇది regulator తిప్పినప్పుడు పని చేయట్లేదు. అండ్ ఇంకొకటి, ఇక్కడ మనకు స్విచ్ వస్తుంది. ఈ స్విచ్ ఆన్ చేసినప్పుడు మాత్రం స్ప్రేయర్ వర్క్ అవుతుంది. అప్పుడు మాత్రమే ఇది మనకు regulator పోయింది అనేది మనకు ఫిక్స్ అవ్వచ్చు. అయితే ఈ regulator ఎట్లా మార్చాలి? ఈ regulator అనేది 2 in 1 మోడల్కైనా డబుల్ మోటార్కైనా ఎటువంటి బ్యాటరీ స్ప్రేయర్కైనా సేమ్ మెథడ్ అనేది మనం యూజ్ చేస్తూ ఉంటాం. అయితే ఎట్లా మార్చాలనేది ఇప్పుడు చూద్దాం. అయితే ఇప్పుడు మనకు ఈ బ్యాటరీ స్ప్రేయర్కి regulator మార్చాలి అంటే మనకు కావాల్సిన టూల్స్ జస్ట్ రెండేనండి. ఒకటి స్క్రూ డ్రైవర్, ఇంకొకటి 10 నెంబర్ స్పానర్. 10 నెంబర్ స్పానర్ ఉంటే ఈ రెండింటితో మనం దీన్ని ఈజీగా చేంజ్ చేయొచ్చు. మనకు కావాల్సిన regulator అనేది ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఎట్లా మార్చాలనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ మనం బ్యాటరీ స్ప్రేయర్ని ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ మనకు ఏవైతే కనిపిస్తున్నాయో ఈ స్క్రూస్ అన్నీ రిమూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే వీటిని తీద్దాం, లోపల ఎట్లుంటుందని చూద్దాము. మనం లాస్ట్ స్క్రూ కూడా తీసేసాం. ఇప్పుడు జస్ట్ దీన్ని ఈ విధంగా ఇట్లా ఓపెన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మనకు బ్యాటరీ ఉంటుంది, ఇది మోటార్, ఇది వచ్చి regulator, ఇది వచ్చి సాకెట్, మనం ఏదైతే ఛార్జింగ్ పెడతామో అది ఇక్కడ ఉంటుంది. ఇది వచ్చి స్విచ్చెస్. అయితే మనం ఇప్పుడు దీన్ని రిమూవ్ చేసి మనం దీన్ని రీప్లేస్ చేయాలి. ఇది ఎలా రీప్లేస్ చేయాలి అంటే ఇక్కడ మనకు ఈ విధంగా వస్తుంది. దీనికి ఇక్కడ 10 mm నట్ వస్తుంది. ఈ నట్టుని మనం 10 mm స్పానర్తో రిమూవ్ చేయాల్సి ఉంటుంది. జస్ట్ మనం 10 mm, ఇక్కడ 10 నెంబర్ ఉంటుంది. ఈ స్పానర్ని తీసుకొని ఈ విధంగా లూజ్ చేసుకోవచ్చు. లూజ్ అయిన తర్వాత ఇట్లా జస్ట్ మన హ్యాండ్తోనే ఈజీగా ఈ నట్టుని రిమూవ్ చేసేయచ్చు. చేసిన తర్వాత ఇక్కడ మనం దీన్ని ఇట్లా ఎప్పుడైతే ప్రెస్ చేస్తామో అప్పుడు మనకి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ ఈ వైర్స్ ఉంటాయి. ఈ వైర్స్ని మనం ఈ కప్స్ రిమూవ్ చేసి దీనికి సంబంధించిన వైర్స్ ఎక్కడైతే ఉన్నాయో వాటిని మాత్రం జస్ట్ రిమూవ్ చేసి దీన్ని రీప్లేస్ చేయడమే.
మన దగ్గర ఉండే కొత్త రెగ్యులేటర్ అయితే ఇది. ఫస్ట్ రెగ్యులేటర్ ఉండే క్యాప్ని తీసి పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ రెగ్యులేటర్ని దాని ప్లేస్లో ఫిట్ చేసుకొని ఈ బ్యాక్ సైడ్ ఒక ఫింగర్తో రెగ్యులేటర్ని పట్టుకొని ఇక్కడ నుంచి మనం ఈ 10 mm నట్ని ఇన్సర్ట్ చేద్దాం. దీన్ని టైట్ చేసుకోవాలి. సేమ్ ఇందాక ఏ విధంగా అయితే 10 mm స్పానర్తో మనం లూజ్ చేసామో ఇప్పుడు అదే 10తో దీన్ని టైట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది కరెక్ట్గా టైట్ అయిందా లేదనేది ఎట్లా తెలుస్తుందంటే మనకు దీన్ని ఇట్లా కదిలించినప్పుడు ఎటువంటి లూజ్ అనేది లేకుండా పర్ఫెక్ట్ సీటింగ్ అయి ఉంటుంది. అప్పుడు ఇది టైట్ అయినట్టు. తర్వాత మనకి ఇక్కడ కనెక్షన్స్ ఉంటాయి. ఈ కనెక్షన్స్ అనేది వీటిల్లో మనకు సేమ్ కలర్ ఏవైతే ఉంటుందో అక్కడ మాత్రమే జాయిన్ చేయాలి. రెడ్ వైర్ని రెడ్ వైర్కి, నెక్స్ట్ బ్లాక్ వైర్ని బ్లాక్ వైర్స్కి, నెక్స్ట్ గ్రీన్ని మల్టీ కలర్స్ ఉంటుంది, గ్రీన్ బ్లూ అట్లా దానికి కనెక్షన్ ఇచ్చిన తర్వాత ఇవి మూడు టచ్ అవ్వకుండా చూసుకోవాలి ఫస్ట్. ఇట్లా దూరంగా ఉంచి అప్పుడు మన రెగ్యులేటర్ని ఎప్పుడైతే తిప్పుతామో అప్పుడు మనకి ఇది వర్క్ అవుతుంది. అప్పుడు మనకి ఇది పనిచేస్తుందా లేదనేది తెలుస్తుంది. ఇప్పుడు మనకు పనిచేస్తుంది కాబట్టి మనకి క్యాప్స్ ఏవైతే ఉంటాయో ఈ క్యాప్స్ని వీటిలో ఇన్సర్ట్ చేసేయడమే. క్యాప్స్ని ఈ విధంగా ఇన్సర్ట్ చేసేసి తర్వాత మనకు ఇది ఏ విధంగా అయితే వచ్చిందో సేమ్ పొజిషన్లో ఈ కరెక్ట్గా సీటింగ్ అయింది అని అంటే మనకి ఇక్కడ గ్యాప్స్ లేకుండా వస్తుంది. ఎప్పుడైతే గ్యాప్స్ లేకుండా వచ్చిందో అప్పుడు మనకు కరెక్ట్ సీటింగ్ అయిందని అర్థం. దీన్ని బలవంతంగా మనం ప్లేస్మెంట్ మార్చేసి తట్టడం అట్లా చేయకూడదు, అప్పుడు ఈ బేస్ విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. తర్వాత ఒక్కొక్క స్క్రూ మనం ఏవైతే ఇందాక వాటిని తీసామో దాన్ని టైట్ చేసుకోవడమే.
వీటిని మీరు వీలైనంత ఈజీగా, అంటే ఫుల్ టైట్ చేయకుండా నార్మల్గా టైట్ చేసుకోండి. ఎంతవరకు అయితే అది ఫస్ట్ వెళ్తుందో అంతవరకు టైట్ చేసుకొని అన్ని స్క్రూస్ వేసిన తర్వాత మీరు వీటిని టైట్ చేసుకున్నారు అని అంటే అప్పుడు మీకు పర్ఫెక్ట్ సీటింగ్ అనేది అవ్వడం జరుగుతుంది. మీరు ఒక్కొక్కటి టైట్ చేసుకుంటూ వచ్చారంటే కొన్ని దగ్గరలో వైర్లు బయట ఉండొచ్చు, లేదు అని అంటే సీటింగ్ కరెక్ట్గా అవ్వకపోవచ్చు. ఇట్లాంటి మిస్టేక్స్ అనేటివి జరిగినప్పుడు మనకు కొంచెం ఇబ్బంది అవుతుంది. అట్లాంటివి ఏం లేకుండా ఫస్ట్ అన్ని సైడ్స్ ఎంతవరకు అయితే టైట్ అవుతుందో ఫస్ట్ అంతవరకే మీరు చేసుకుని తర్వాత ఫుల్ టైట్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. సో ఇప్పుడు చూడండి, మనం అన్ని స్క్రూస్ అనేటివి ఫిట్ చేసాం. తర్వాత ఒక్కొక్క దాన్ని కొంచెం టైట్ చేసుకుంటే సరిపోతుంది, ఏది ఊడిపోకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ఇంకా ఎక్కువ బలం చూపించి వీటిని కానీ తిప్పారనంటే మీకు ఇవి షేప్ అవుట్ అవుతాయి. షేప్ అవుట్ అయినాయి అని అంటే నెక్స్ట్ టైం నుంచి మీరు తీసుకునేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. సో తర్వాత మనకు రెగ్యులేటర్ని క్యాప్ పెట్టేసుకున్నాం. ఇప్పుడు రెగ్యులేటర్ తిప్పితే మనకు స్ప్రేయర్ వర్క్ అవుతుంది, అలాగే మోటార్ ఆన్ చేసినా వర్క్ అవుతుంది. సింపుల్గా మనం ఈ విధంగా మన బ్యాటరీ స్ప్రేయర్ కూడా రెగ్యులేటర్ని మార్చుకోవచ్చు. చూసారు కదండి, ఇదే విధంగా సింపుల్గా మనం వీటిని ఏ పార్ట్నైనా కూడా మార్చుకోవచ్చు. మీకు ఇంకా ఏదైనా పార్ట్ని ఎలా మార్చాలి అనేది ఏదైనా డౌట్ ఉంటే మాకు ఒక కామెంట్ రూపంలో చెప్పండి, మేము దాన్ని మార్చి మీకు ఎట్లా చేయాలనేది సింపుల్ మెథడ్లో చూపిస్తాం. అదేవిధంగా మన దగ్గర స్ప్రేయర్స్ కావచ్చు, స్పేర్ పార్ట్స్ కావచ్చు, బ్యాటరీ స్ప్రేయర్ ఏవైనా కూడా మనకు అగ్రికల్చర్ మిషనరీకి సంబంధించి అన్నీ దొరుకుతాయి. ప్రతి ఒక్కటి పార్ట్స్ కూడా దొరుకుతాయి. మీకు అందరికీ ప్రతి రైతుకి అందుబాటు ధరలో ఇవన్నీ ఉండేలాగా మేమే ఫ్రీ షిప్పింగ్ అనేది కూడా చేస్తూ ఉంటాం. మీకు ఏదన్నా డౌట్ ఉన్నా, మీకు ఏదన్నా కావాలి అన్నా కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, మెసేజ్ చేయండి, లేదా కాల్ చేసినా కూడా మీకు మా వాళ్ళు రెస్పాండ్ అవుతారు. Thanks for watching. Thank you.